దేవుని వాక్యంలోకి వెళ్దాం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఏడవ వచనాన్ని చదువుకుందాం. Psalm one nineteen verse thirty seven. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రియ సంగమా, మనందరికీ తెలుసు క్రైస్తవ జీవితం అంటే ఒక ప్రార్థనాపూర్వకమైన జీవితం. మన ఆత్మీయ జీవితంలో కూడా ఎన్నో ప్రార్థనలు చేసేవారిగా మనం ఉంటూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం. ఇంకా మన జీవితకాలం అంతయు ప్రార్థనలు చేయవలసిన వారమై ఉన్నాం. అలాగే అనేకమైన ప్రార్థనలను మనం వినేవారిగా కూడా ఉంటూ ఉన్నాం. ఈరోజు దేవుని వాక్యం ఒక ప్రార్థనను మన మన ముందు ఉంచి ఉంది. ఈ ప్రార్థనలో కీర్తనాకారుడి కోరిక మనం చూస్తూ ఉన్నాం. అదేంటంటే నన్ను బ్రతికింపుము. ఎందుకంటే బ్రతికున్న వారే ఆయనను ఆరాధించగలరు. ఈరోజు ఆయనను ఆరాధించడానికి సిద్ధపడి ఉన్న మన ముందు ఈ ప్రార్థన దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. ఈ ప్రార్థనను వినిపిస్తూ ఉన్నారు. ఎవరు ఆయనను ఆరాధించవచ్చు అనే మాటను ఈరోజు మనం అర్థం చేయవలసిన అవసరం ఉంది. ఈరోజు ఆయనను ఆరాధించడానికి ఉండాల్సిన మొదటి అర్హత బ్రతికి ఉండడం. నన్ను బ్రతికింపుము అంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే అతడు చనిపోయి ఉన్నాడా? అయితే చనిపోయిన వాడు ఎలా ప్రార్థన చేస్తున్నాడు అని మనం అనుకోవచ్చు. కానీ ఇక్కడ దేవుడు మనకు చూపిస్తూ ఉన్నది భౌతికమైన బ్రతుకు గురించి కాదు, ఆత్మీయంగా బ్రతికి ఉండే పరిస్థితి. ఇది మనము ఈరోజు అర్థం చేయవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఆత్మీయంగా బ్రతికి ఉండే పరిస్థితి మాత్రమే ఆయనను ఆరాధిస్తుంది, ఆయనను ఆరాధించగలుగుతుంది. అందుకనే ఈ స్థితి కోసం ఆత్మీయంగా బ్రతికి ఉండే ఒక స్థితి ఒక ఆత్మీయ జీవితానికి ఎంతో ముఖ్యమైనది. ఆ స్థితి లేదంటే అది ఆత్మీయ జీవితం అనబడదు. దానికోసం ప్రార్థన చేయవలసిన అవసరం ఎంతో ఉంది. అందుకే ఆయనను ఆరాధించడానికి సిద్ధపడుతున్న మన ముందు దేవుడు ఈ ప్రార్థన అంశాన్ని చూపిస్తూ ఉన్నారు.
ఇంకా ఈ ప్రార్థనలో మనం ఏం చే ఏం చూస్తున్నామంటే, కీర్తనాకారుడు ఎందుకు తనను బ్రతికించమంటూ ఉన్నాడు? నన్ను బ్రతికించు దేవా అని అతను ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కానీ దేనికోసం అతడు బ్రతకాలని అనుకుంటున్నారు? సాధారణంగా మనం ఒక కోరిక కోరుతున్నామంటే ఏదో ఒక ఉద్దేశంతో, ఏదో ఒక కారణంతో మనము ఆ కోరికను కోరేవారిగా ఉంటాం. మరి ఇక్కడ అతని ఉద్దేశం ఏముంది, అతని అతని ఆ కోరిక వెనుక కారణం ఏముంది అనేది మనం చూడగలిగితే, ఏదో పొందాలి, మరేదో అనుభవించాలని కాదు, కానీ నీ మార్గంలో నడవడానికి అన్న మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటే కీర్తనాకారుడు ఏం కోరుకుంటున్నాడంటే, దేవుని మార్గంలో నడవడానికి నన్ను బ్రతికించు, నన్ను బ్రతికించు దేవా. దేనికోసం అంటే నీ మార్గంలో నేను నడవడానికి. మనం అర్థం చేద్దాం, ఆయనను ఎవరు ఆరాధ ఆరాధించగలుగుతారు అంటే ఆయన మార్గంలో నడిచే వాళ్ళు మాత్రమే. ఈరోజు నిజంగా మనం ఆయన మార్గంలో నడిచేవారిగా ఉంటే దేవునికి స్తోత్రం. కానీ ఈరోజు ఆయన మార్గంలో నడిచేవారుగా మనం లేము అంటే ఈరోజు మనం ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది, దేవా నన్ను బ్రతికించు. ఎందుకంటే ఆయన మార్గంలో నడవలేని వారు బ్రతికి లేరు, ఆత్మీయంగా వాళ్ళు నిర్జీవమైన స్థితిలో ఉంటూ ఉన్నారు. ఆయన మార్గంలో నడిచినప్పుడే మనం ఆయన కార్యాలను చూడగలుగుతాం, ఆయన మహిమను అనుభవించగలుగుతాం, ఆ అనుభవాన్ని ఆరాధనగా మార్చగలుగుతాం. ఆయన మార్గంలో నడవకుండా ఈ అనుభవాలు ఏవి మన జీవితంలో ఉండవు. ఇక్కడ మనం అర్థం చేయవలసిన విషయం ఏమిటంటే, ఈరోజు ఆయన మార్గంలో మనం నడవలేకపోతున్నాము అంటే అది నిర్జీవమైన మన ఆత్మీయ స్థితిని మనకు గుర్తు చేస్తుంది. జీవం లేనిది ఏది సజీవుడైన దేవుణ్ణి ఆరాధించలేదు. మనం ఆయన మాట వింటున్నాం, కానీ ఆ మాట ప్రకారం మనం నడవలేకపోతున్నామంటే దాని అర్థం ఆత్మీయంగా నిర్జీవమైన స్థితిలో, అంటే చనిపోయిన స్థితిలో మనం ఉంటున్నాం. ఈరోజు దేవుని మాటను విని ఆయన ఆజ్ఞ ప్రకారము, ఆయన మాట ప్రకారము నడవలేని ప్రతి ఒక్కరము ఆత్మీయంగా నిర్జీవమైన స్థితిలోనే ఉంటూ ఉన్నాం. నిర్జీవమైనది ఏది ఆయనను ఆరాధించలేదు.
ఇది వినడానికి బాధగా ఉండవచ్చు, కానీ ఇది నిజం. ఈ నిజం మనం అర్థం చేయవలసిన అవసరం ఉంది. ఇంకా ఇది అర్థం చేయకపోతే ఇప్పుడు పడే బాధ కంటే ఇంకా ఎక్కువ బాధను మనం పొందవలసిన వారుగా ఉంటాం, పొందేవారిగా ఉంటాం. ఆ బాధ నుంచి ఎవరూ తప్పించలేరు. ఆ బాధ నుంచి ఎవరూ మనల్ని విడిపించలేరు. నరకంలోని ధనవంతుని రోదన ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ అతను ఎంతో బాధపడుతూ ఉన్నాడు, ఎంతో కోరుతూ ఉన్నాడు, ఎంతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు, కానీ ఏ జవాబు లేదు, ఏ లాభము లేదు. ఒక్కసారి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన ఆత్మీయ స్థితి ఎలా ఉంది అర్థం చేయవలసిన అవసరం ఉంది. వాక్యం ఇంకా మనతో మాట్లాడుతుంది. కీర్తనల గ్రంథము ఆరు ఐదు, శామ్ సిక్స్ ఫైవ్, మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు, పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. ఈరోజు దేవునికి దూరమైన ప్రతి పరిస్థితి మరణమే, అందులో జీవం లేదు. దేవునికి దూరమైన నీ ఆలోచన అయితేనేమి, నీ తలంపులైతేనేమి, నీ జీవితం అయితేనేమి, నీ క్రియలైతేనేమి, ఏది అది నిర్జీవమైనవే. అవి నిన్ను నిర్జీవంగానే ఉంచుతూ ఉంది. అలాంటి స్థితి దేవుణ్ణి చూడలేదు, అలాంటి స్థితి దేవుణ్ణి గుర్తించలేదు, అలాంటి స్థితి ఏ దేవుని ఏ జ్ఞాపకాన్ని తన హృదయంలో నిలుపలేదు. అలాంటి పరిస్థితుల్లో ఎలా నువ్వు ఆయనను స్తుతిస్తావు, ఎలా నువ్వు ఆయనను ఆరాధిస్తావు? అందుకనే వాక్యం చెబుతూ ఉంది, మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు. అందుకనే ఆయనను ఆరాధించాలంటే మనం బ్రతికి ఉండాలి. దానికోసమే నన్ను బ్రతికించు దేవా అంటూ ఆయన పాదాల చెంత చేరి ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది ఈరోజు. ఇంకా ఈ ప్రార్థనలో మనం చూస్తే ఆత్మీయంగా నిర్జీవమైన స్థితికి ఉండే ఒక ప్రధానమైన కారణాన్ని దేవుడు చూపిస్తూ ఉన్నారు. అదేంటంటే వ్యర్థమైన దానిని ఆశించే ఒక పరిస్థితి. ఈ పరిస్థితి కూడా దేవుణ్ణి ఆరాధించలేదు.
నువ్వు వ్యర్థమైన దాన్ని ఆశించే స్థితిలో ఉన్నావు అంటే నువ్వు దేవుణ్ణి ఆరాధించలేవు. ఈరోజు నువ్వు దేన్ని ఆశిస్తున్నావు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు నువ్వు వ్యర్థమైన వాటిని ఆశిస్తూ ఉన్నావు, కోరుకుంటున్నావు అంటే నీ కన్ను అదే చూస్తుంది, నీ కన్ను దేవుణ్ణి చూడలేదు. ఆ చూపు మారవలసిన అవసరం ఉంది. మార్చగలవాడు దేవుడొక్కడే. అందుకే కీర్తనకారుడు ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ ప్రార్థన ద్వారా దేవుడు వ్యర్థమైన వాటిని చూసే కన్నును మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఈ సమయంలో దేవుని వాక్యం ఆత్మీయంగా ఈ వ్యర్థమైన దాన్ని చూసే కన్ను, ఈ కన్ను ఎటువంటిది అనేది ఒకసారి మనకు గుర్తు చేస్తూ ఉంది. కొన్ని మాటల ద్వారా మనము దీన్ని అర్థం చేయడానికి ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త ఆరు ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు, Matthew six twenty two and twenty three. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. ఇక్కడ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, కన్ను దేహమునకు దీపం వంటిది. అంటే దీపము ఒక మార్గాన్ని చూపించేది, గమ్యం కనబడని వారికి గమ్యాన్ని చూపించేది. అది సరిగ్గా వెలుగును ఇవ్వగలిగితే దాని వెలుగులో మనము నడవగలుగుతాం, దాని వెలుగులో మనము గమ్యాన్ని చేరగలుగుతాం. అది సరిగ్గా వెలగని పక్షంలో మనము తప్పుడు మార్గంలో నడిచే ప్రమాదం ఉంది, చేరవలసిన గమ్యాన్ని చేరలేని ప్రమాదం ఉంది. అలాగే కన్ను కూడా అలాంటి ఒక దీపంగా దాని స్థితిని బట్టి మనలను నడిపించేదిగా దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. ఈరోజు మన కన్ను ఎలా ఉంది, ఏం చూస్తుంది, మనము ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే అదే మనల్ని జీవంలోకి నడిపిస్తుంది, నిర్జీవంగా మిగిలింపజేస్తుంది. అందుకనే ప్రభు యేసు ఆ కొండ మీద ప్రసంగంలో చెప్పారు, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. రెండు కన్నులు కలిగి అగ్ అగ్నిగల నరకంలో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవంలో ప్రవేశించుట నీకు మేలు.
నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని పెరికివేసి నీవు పరలోకంలోకి ఒక్క కన్నుతో ప్రవేశించు అని దేవుడు చెప్పిన మాటను మనము జ్ఞాపకం చేయవలసిన అవసరం ఉంది. ఆ ఒక్క కన్నును ఉంచుకొని, రెండు కళ్ళు ఉంచుకొని నరకంలో పోయే కంటే ఒక కన్నుతో నువ్వు జీవంలో ప్రవేశించుట ఎంతో మంచిది అని ఈరోజు వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ఈరోజు మన కళ్ళు మన ఆత్మీయ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయి ఒకసారి మనము ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇక్కడ కొందరి కళ్ళు దేవుడు మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. మొదటగా మనం చూస్తే హవ్వ కన్నులు ఆదికాండంలో మనకు తెలుసు. ఆదికాండం మూడు ఆరులో అక్కడ మనం చూస్తాం, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమై ఉన్నదని ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. ఈ కన్ను గురించి మనం మాట్లాడుకోవాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే మనిషి జీవితాన్ని దేవుని ప్రణాళిక నుంచి తప్పించిన కన్ను. దేవుని ప్రణాళిక నుంచి మనిషిని తప్పించిన కన్ను అని మనం చెప్పుకోవచ్చు. ఈ కన్ను ఏం చేస్తుంది? ఈ కన్ను అందమైనది, ఆకర్షణీయమైనది చూస్తుంది. దేవుని ఆజ్ఞ విరుద్ధమైన పాపంలోకి నడిపిస్తుంది. ఆ పాపం వల్లే వచ్చే మరణంలోకి నడిపిస్తుంది. దేవుడు ఇచ్చిన ఆ ఏదేను సమస్తము చూడలేని ఆ కన్ను, దానితో తృప్తి పొందని ఆ కన్ను సాతాను మోసంలో పడిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈరోజు కూడా అదే జరుగుతుంది. ఆ రోజు ఏదేను వనంలో దేవుడు సమస్తము వారికి ఇచ్చాడు. తన సృష్టి అంతటి మీద వారికి అధికారం ఇచ్చాడు. కానీ దేవుడిచ్చిన దానితో తృప్తి పడని ఆ కన్ను, దేవుడు కాదన్న దానిపై ఆకర్షణ ఉంచిన ఆ కన్ను, ఆ కన్నుకి ఏం జరిగింది ఈరోజు మనము అర్థం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే అది అనాది కాలంగా మనిషిని దేవుని నుంచి దూరం చేసే కన్ను.
ఈరోజు ఆ కన్ను నీలో ఉందా? దేవుడు నీకు ఇచ్చిన దానిని నువ్వు చూడలేకపోతున్నావా? దేవుడు ఇచ్చిన దానితో తృప్తి పడలేకపోతున్నావా? దేవుడు ఇవ్వని దా ఇవ్వనిది నీకు అందంగా కనిపిస్తుందా? దేవుడు వద్దన్నది నీకు ఆకర్షణీయంగా కనిపిస్తుందా? వాటి కోసం నువ్వు ప్రయాసపడుతున్నావా? వాటి కోసం ఆశపడుతున్నావా? వాటిని సంపాదించే క్రమంలో మోసపోతున్నావా? దాని ప్రతిఫలంగా దేవునికి దూరం అవుతున్నావా? దేవునికి దూరం అవ్వడం అంటే నిర్జీవమైన స్థితి మాత్రమే. అలాంటి నిర్జీవమైన స్థితిలో నీవు ఉన్నావా? నన్ను బ్రతికింపుము దేవా అని ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది ఈరోజు. ఇంకా మనం చూస్తే దావీదు కన్ను రెండవ సమూయేలు పదకొండు రెండులో మనం చూస్తాం. ఒకానొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయి ఒక స్త్రీ కనబడెను. ఈ ఈ కథ మనకు తెలుసు. ఇక్కడ మనకు దేవుడు చూపిస్తూ ఉన్నాడు దావీదు కన్ను. ఆ కన్ను ఏం చూస్తుంది? ఆ కన్ను ఎలాంటిది? ఆ కన్ను తనది కాని దాన్ని చూస్తుంది. ఆ కన్ను తనది కాని దాన్ని పొందాలనే ప్రయత్నం చేస్తుంది. మనకు తెలుసు ఆ ప్రయత్నం దావీదును ఎక్కడికి తీసుకెళ్ళింది, ఎలాంటి స్థితిలో నిలబెట్టింది, అతన్ని ఏ పరిస్థితుల్లోకి తీసుకుపోయింది. మన ముందు దావీదు జీవితం సాక్ష్యంగా ఉంది. ఒకరోజు మామూలు గొర్రెల కాపరిగా ఉన్న దావీదును దేవుడు ఎంతగానో ఆశీర్వదించి ఒక గొప్ప స్థానంలో ఉంచినప్పటికీ, సమస్తము అతనికి ఇచ్చినప్పటికీ, తనది కాని దాన్ని ఆశించిన కన్ను దావీదును ఎటువంటి పరిస్థితుల్లో నిలబెట్టింది, దావీదు జీవితంలో ఎలాంటి మచ్చను మిగిలించింది ఈరోజు మనము అర్థం చేయవలసిన అవసరం ఉంది. ఆ కన్ను వల్ల దావీదు జీవితంలో ఎన్ని అవమానాలు, ఎన్ని భయాలు, ఎన్ని శ్రమలు, ఎంత వేదన అనుభవించాడు మనకందరికీ తెలుసు.
ఒకరోజు నీవు నేను ఏ పరిస్థితుల్లో ఉన్నాం? ఆదరించేవారు లేక, అనుక్షణం భయం, బాధ, దుఃఖం, వేదన, నెమ్మది లేని పరిస్థితి, ఇంకా చెప్పాలంటే బ్రతుకుట కంటే చనిపోవుట మేలు అనే పరిస్థితుల్లో ఉన్నాం కదా. అలాంటి పరిస్థితుల్లో దేవుడు నిన్ను కాపాడి ఉన్నారు. నీవు ఊహించిన దానికంటే నీ జీవితంలో ఎన్నో మేళ్లు చేసి ఉన్నారు. ఒక సమృద్ధికరమైన స్థితిలో నిన్నుంచి ఉన్నాడు. అయినా కూడా నువ్వు నీది కాని దాన్ని ఆశిస్తూ ఉన్నావు. అలాంటి కన్ను నీలో ఉంది అంటే నువ్వు దేవునికి దూరం అవుతావు సంగమా. దేవునికి దూరం అయిన నిర్జీవమైన స్థితిలో నీవు ఆయనను ఎలా ఆరాధించగలుగుతావు? ఒకసారి మనము ఈరోజు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఒకవేళ అలాంటి స్థితిలో నీవు నేను ఉంటే నన్ను బ్రతికించు దేవా అని ఈరోజు ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది. ఇంకొక కన్ను మనం చూద్దాం. అది ఇజ్రాయేలు కన్నుగా దేవుడు చూపెడుతూ ఉన్నాడు. సంఖ్యాకాండం పదమూడు రెండు పదమూడో అధ్యాయంలో మనం చూస్తాము. ఈ సందర్భం కూడా మనకందరికీ చాలా పరిచయం ఉన్న సందర్భం. కనాను దేశాన్ని వేగు చూడడానికి దేవుడు ఆ పన్నెండు మందిని పంపినప్పుడు ఆ కన్ను ఏం చూసింది? అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆ దేశంలో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము కలవి, అవి మిక్కిలి గొప్పవి, మరియు అక్కడ అనాకీయులను చూచితిమి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, దేవుడు స్పష్టంగా చెప్పారు, నేను ఇచ్చే కనాను దేశం చూడమని. దేనికోసం పంపాడు దేవుడు? కనాను దేశాన్ని చూసి రమ్మని పంపారు. కానీ ఆ కన్ను ఏం చూస్తుంది? అక్కడ ఉన్న అనాకీయులను చూస్తుంది. దేవుని ఆజ్ఞ ప్రకారం చూడలేని ఆ కన్ను శత్రువును చూస్తుంది, శత్రువు బలాన్ని చూస్తుంది. దాని ఫలితంగా భయపడుతుంది, ఏడుస్తుంది, సనుగుతుంది, గొనుగుతుంది, నిరాశపడుతుంది, నశించిపోయేదిగా ఉంటుంది. ఈరోజు కూడా దేవుడు మనల్ని ఏమి చూడమంటున్నారు? దాన్ని చూడడానికి మనము ఇష్టపడడం లేదు. దేవుడు చూడమన్నది కాకుండా అనేకమైన ఇతరమైన వాటిని చూడడానికి ఇష్టపడుతూ ఉన్నాం. అందుకనే అనేక భయాలు, అనేక సందేహాలు, అనేక బాధలు, శ్రమలు, కష్టాలు ఈరోజు మన జీవితంలో కనబడుతూ ఉన్నాయి.
ఆయన ప్రతి ఒక్కటి స్పష్టంగా చెప్పి ఉన్నారు. ఏం చూడాలి, ఎటువైపు చూడాలి, ఎక్కడ మన దృష్టి ఉంచాలి స్పష్టంగా చెప్పి ఉన్నారు. కానీ మనం ఏం చూస్తూ ఉన్నాం? ప్రతికూలతలే చూస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు అర్థం లేని ఆలోచనలు, వ్యర్థమైన నిర్ణయాలు, లోకం వైపు లోకాశల వైపు చూస్తున్నాం. అందుకనే మారని మన మనస్సులు, మార్పు లేని మన జీవితాలు. ఈరోజు మన ఆత్మీయ స్థితి గురించి చెప్పాలంటే పరలోకం చేరుతామా లేదా అనేది చెప్పలేని ఒక పరిస్థితి. స్పష్టంగా నేను పరలోకం వెళ్తాను అని చెప్పలేని ఒక పరిస్థితి. ఇది నిర్జీవమైన స్థితి కాదా? ఈ స్థితిలో మనం చేయవలసింది దేవా నన్ను బ్రతికించుమని ప్రార్థన చేయవాలి. ఇంకా మనం చూస్తే మత్తయి సువార్త ఏడు మూడులో నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా? ఇక్కడ కూడా మనం ఒక కన్నును చూస్తూ ఉన్నాం. అది ఒక సగటు విశ్వాసి కన్ను, నీ కన్ను, నా కన్ను, తనను తాను చూసుకోలేని కన్ను, ఇతరుల లోపాన్ని వెతికే కన్ను. ఆ కన్ను ఏం చూస్తుంది? ఎదుటివాని కంట్లో నలుసును చూస్తుంది. చాలా సందర్భాల్లో మనం కూడా అంతే. మనలో చాలా తప్పులు పట్టుకొని పెట్టుకొని ఎదుటివారి తప్పులను వెతికే ప్రయత్నం చేస్తూ ఉంటాం. వాటిని భూతద్దంలో వెతకడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. మన తప్పులను సరిచేసుకోవడం మాని ఎదుటివారిని సరిచేయడానికి సలహాలు ఇస్తూ ఉంటాం, ప్రయత్నం చేస్తూ ఉంటాం. ముందు మన కంటిలో ఉన్న దూలాన్ని తీసుకొని తరువాత ఎదుటివాడి కంటిలో నలుసును తీయమని దేవుని వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతుంది. ఇలా ఎన్నో కన్నులు ఈరోజు దేవుని మార్గంలో మనల్ని నడవకుండా, ఆ మార్గాన్ని మనం చూడకుండా వ్యర్థమైన వాటిని చూ చూసే విధంగా మనల్ని మార్చే కన్నులు, అవన్నీ తిప్పబడే ఒక పరిస్థితి. అది మాత్రమే మనల్ని ఆత్మీయంగా బ్రతికిస్తుంది. అందుకనే ఈరోజు దేవా నన్ను బ్రతికింపుము, వ్యర్థమైన దానిని చూడకుండా నా కన్నులు తిప్పివేయి దేవా, నీ మార్గంలో నడవడానికి నన్ను బ్రతికియి దేవా అని మనం ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది.
అంతేకాదు, చివరగా ఒక మాట మనం చూద్దాం. యోబు ముప్పై ఒకటి ఒకటి, జోబ్ థర్టీ వన్ వన్. అక్కడ యోబు చెప్పిన ఒక మాట, నా కంటితో నిబంధన చేసుకొంటిని. ఈరోజు మనం చేయవలసిన అవసరం ఉంది. దేవునితో నిబంధన చేసుకునే యోబు కన్నును మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు లోక సంబంధమైన వాటిని చూడకుండా, వ్యర్థమైన వాటిని చూడకుండా దేవుని మార్గాన్ని చూస్తూ, ఆ మార్గంలో నడుస్తూ, దానిని బట్టి దేవుణ్ణి మహిమపరుస్తూ సజీవునిగా నిన్ను నన్ను దేవునిలో కట్ట కట్టుకోవాలంటే ఆ మన కన్నులతో మనము నిబంధన చేయవలసిన అవసరం ఉంది. అదే యోబు జీవితం ద్వారా మనం చూస్తున్నాం. ఈరోజు ఆయనను ఆరాధించడానికి చేరి ఉన్న మనమందరము ఆ నిబంధన చేయవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఆ నిబంధనే మనల్ని బ్రతికిస్తుంది. ఆ బ్రతికి ఉన్న పరిస్థితే జీవాధిపతి అయిన దేవుణ్ణి జీవంతో ఆరాధిస్తుంది. నన్ను బ్రతికించు దేవా అని ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థన చేయడానికి మనము ఇష్టపడవలసిన అవసరం ఉంది. ఆ ఇష్టంతో, ఆ సిద్ధపాటుతో ఆరాధన చేయడానికి మనల్ని మనం ప్రోత్సహించుకోవలసిన అవసరాన్ని దేవుడు ఈరోజు మన ముందుంచి ఉన్నారు. మన కన్నులు ఏం చూస్తున్నాయి, ఏది కోరుకుంటుంది, ఎక్కడ ఆ కళ్ళను ఉంచుతూ ఉన్నాం, ఇవన్నీ ఈరోజు మన ముందుంచబడిన ప్రశ్నలు. వీటన్నింటినీ మన మనసులో జ్ఞాపకం చేసుకుంటూ దేవుడిచ్చిన ప్రతి పరిస్థితిని జ్ఞాపకం చేస్తూ ఆయనను ఆరాధించడానికి ఇష్టపడదాం, ఆరాధించుకుందాం.